ఇవాళ మా ఊర్లో వర్షం పడింది. నేను వీడియో రికార్డ్ చేసే టైం కూడా వర్షం పడుతూ ఉంది. ఏమన్నా డిస్టర్బెన్స్ కింద ఉంటే కనుక కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అయితే మనకి ఇవాళ చేయూత పథకానికి సంబంధించి కూడా శుక్రవారం నాడు డబ్బులు రిలీజ్ చేసామని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మనకి అప్డేట్ అయితే వచ్చింది. సో చాలా మంది లబ్ధిదారులకి అయితే ఇవాళ అయితే డబ్బులు పడి ఉంటాయండి. చేయూత పథకం సంబంధించి డబ్బులు మాకు ఇంకా పడలేదని ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా స్టేటస్ చెక్కింగ్తో పాటు బ్యాంక్ అకౌంట్లో కూడా కంపల్సరీ అయితే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్కి ఒక్కొక్కసారి మనకి అమౌంట్ పడినా సరే మెసేజ్ రాదండి. సో అట్లా మీకు మెసేజ్ రాకుండా అమౌంట్ అంటే క్రెడిట్ అవుతున్నట్లయితే కనుక, సో అమౌంట్ క్రెడిట్ అయిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మీకైతే మెసేజ్ వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. చాలా బ్యాంకులు అయితే కొన్ని సర్వర్లు పనిచేయక ఇట్లా ఒక రోజు లేకపోతే రెండు రోజులు ఇలాగ డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుందండి మెసేజ్ రావడానికి. కాబట్టి కంపల్సరీ ఒకసారి అయితే మెసేజ్ అయితే వచ్చిందా రాదా లేదని కాకుండా మీరు డైరెక్ట్ వెళ్ళి అకౌంట్కి వెళ్ళి మీరైతే ఒకసారి చెక్ చేసుకుని చూడండి, ప్రింట్అవుట్ వేసుకుని, లేదంటే కనుక ఫోన్పే లింక్ ఉంటే కనుక దానికి యాడ్ చేసుకుని అయితే యూపీఐ ద్వారా కూడా మీరైతే బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. అధికారులు మనకి చెప్పడం ఏంటంటే చేయూత పథకానికి సంబంధించి విడతల వారీగా డబ్బులు రిలీజ్ చేస్తున్నట్లయితే మనకు వాళ్ళైతే మనకి తెలపడం అయితే జరుగుతుందండి. అంటే మనకి ఒకేసారి కనుక మూడు వేల ఐదు వందల కోట్లు కనుక రిలీజ్ చేసినట్లయితే కనుక దాదాపు ఒక రెండు రోజులు మూడు రోజుల్లో అందరికీ కూడా అమౌంట్ అయితే జమ అయ్యేదండి. ముందు మనకి రిలీజ్ చేసే విడతల్లో మనకి ఇదే విధంగా ఒకేసారి అమౌంట్ అయితే రిలీజ్ చేసేవారండి. కానీ ఈసారి మట్టుకి అమౌంట్ అయితే రిలీజ్ చేయడానికి కొంచెం ఇక్కడ మనకి డిలే అయితే అవుతుందండి. ఫస్ట్ కొంత అమౌంట్ అయితే రిలీజ్ చేస్తున్నారు, కొన్ని జిల్లాల్లో కొంతమందికి అయితే పడుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇట్లాగా ప్రతిరోజు ఇలా అమౌంట్ అయితే ఇక్కడ మనకి క్రియేట్ అవుతున్నట్లు తెలిసిందండి. మనకి రీసెంట్గా చూసుకుంటే ఏపీ ప్రభుత్వం రెండు వేల కోట్లు అప్పు తెచ్చుకోవడం కూడా మనం అయితే గమనించామండి. సో డబ్బులు కూడా మనకి లేకపోయి ఉండొచ్చు. మనకి డబ్బులు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ కూడా మనకి రిలీజ్ చేయడానికి సరిపడా డబ్బులు లేనప్పుడు మనకి డిలే అవుతూ అవుతున్నట్లు కూడా మనకైతే తెలుస్తుందండి. అయితే ఈ నెలాఖరు దాకా కూడా టైం అయితే ఉందండి. సో ఈ నెల అంతా కూడా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి డబ్బులు రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. డ్వాక్రా మహిళలకి ఏదైతే రుణమాఫీ కోసం వెయిట్ చేస్తున్నారో ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఆసరా పథకం ద్వారా రిలీజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక విద్యార్థులకి అదే పరిస్థితి అండి. ఈబీసీ నేస్తం పథకం ద్వారా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇదే పరిస్థితి అయితే ఏర్పడ్డదండి. సో ఈ యొక్క డబ్బులు మీకు పన్ని అంటే పన్ని అని చెప్పేసి అనుకోవాలండి. లేదంటే కనుక మళ్ళీ మనకి జూన్ ఆరో తారీఖున ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ వచ్చి ఏ గవర్నమెంట్ ఫామ్ అయితే దాన్ని బట్టి అయితే ఈ యొక్క అమౌంట్ సంబంధించి డిసిషన్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. చాలా వరకు ఏంటంటే సో అమౌంట్ అయితే రిలీజ్ కాకపోవచ్చండి ఇంకా, ఎందుకంటే ఇప్పటికే మనకి ఎలక్షన్ కమిషన్ మనకి ఇప్పటికే అప్డేట్స్ ఇవ్వడం బట్టి ఈ యొక్క అమౌంట్ అయితే రిలీజ్ అవుతుంది. కాబట్టి మనకి చాలా వరకు ఈ యొక్క గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆ గవర్నమెంట్ ఏ డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషన్ బట్టి అమౌంట్ రిలీజ్ చేయాలా లేదంటే కనుక వేరే విధంగా యూజ్ చేసుకోవాలి ఈ యొక్క అమౌంట్ అనే అంశం అయితే అక్కడ పేర్కొంటుంది. కాబట్టి సో ఈ నెలాఖరికి ఎండింగ్ ఏదైతే ఉందో ఈ నెల ఈ నెల ఎండింగ్లో ఎవరికైతే డబ్బులు క్రియేట్ అయినాయో సో వారందరూ అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు, మిగతా వాళ్ళందరికీ కూడా దురదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు అండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.